MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
విజ్ఞప్తి, దయచేసి అందరూ కూడా పోలీసు వాళ్ళు సహకరించాలి.
ప్రస్తుతం మనం ఖైరతాబాద్ గణేష్ దగ్గరే ఉన్నాము. సో ఇక్కడ ప్రజలకి ఏ ఇబ్బంది రాకుండా మొత్తం బార్గేట్లు లైన్లు పెట్టించి అదేవిధంగా మెడికల్ సహాయం కూడా పెట్టడం జరిగింది.
వారు చెప్పే సూచనలు పాటిస్తూ మనందరం కూడా ముందుకు నడుస్తుండాలి. ముందుకు నడుస్తున్నారు, ఎవరు కూడా ఆగద్దు.
ఏ ఇబ్బంది కలగకుండా దానికి సంబంధించిన యాజమాన్యం అయితే మనతో ఉన్నారు.
రైట్ సైడ్ లో దర్శనం దారి ఉంది, దయచేసి భక్తులందరూ కూడా లైన్ లో రాగలరు.
ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్. సార్ ఎలా జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది?
ముందుగా ప్రజలకు అందరికీ కూడా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మేము ఈ రోజు Vinayaka Chavithi సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి యావత్ భారతదేశ నలుమూలల నుండి కూడా అతిపెద్ద వినాయకుడు మా ఖైరతాబాద్ కైలాసంలో వెలిసిన వినాయకుడు ఈసారి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి పేరుతో మా యావత్ ప్రజలకు అందరూ కూడా దర్శనమిస్తున్నారు. మరి ఎవరైతే భక్తులు మనస్ఫూర్తిగా కోరికలు కోరుకుంటారో ఆ కోరికలు తీర్చే వినాయకుడు మా ఖైరతాబాద్ వినాయకుడు. విశ్వం అంతా కూడా సుఖశాంతులతో ఉండాలని, శాంతియుతంగా ఉండాలని, ప్రపంచంలో కూడా యుద్ధాలు జరగకూడదని చెప్పేసి మరి కోరుకునే విధంగా మీకు అందరికీ తెలుసు. ఈ రోజు యావత్ ప్రపంచంలో కూడా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క దేశంలో ఏ విధంగా పోరాటం చేసుకుని యుద్ధాలు చేసుకుంటున్నాం, వాటిని అన్ని కూడా శాంతి ముఖంలో నడవాలని చెప్పేసి ఆ సదుద్దేశంతోనే ఈ యొక్క శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిని ఈసారి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ప్రజలకు ఇబ్బంది రాకుండా ఎలాంటి ఏర్పాట్లు చేయడం?
ప్రతి సంవత్సరం కూడా వచ్చే ప్రజలందరూ కూడా ఆనవాయితీగా వచ్చే ప్రజలకు అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి ఇంకా పెద్ద ఎత్తున మరి బారికేడ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు మూడు బారికేడ్లు ఏర్పాటు చేసుకుని భక్తులు సునాయాసంగా మరి లైన్ లో వరుస క్రమంలో వచ్చేసి భగవంతుని దర్శించుకొని పోయే విధంగా చేస్తాం. మంచినీటి వ్యవస్థ కానీ, మెడికల్ క్యాంపు వ్యవస్థ కానీ, ముఖ్యంగా ఇక్కడనే డాక్టర్ గారు ఉన్నారు, మన హైదరాబాద్ డిఎంహెచ్ఓ గారు, మన డాక్టర్ వెంకటయ్య గారి యొక్క ఆధ్వర్యం లోపల వాళ్ళ బృందంతో ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ మెడికల్ క్యాంపు, ఒక అంబులెన్స్, మరి ఎవరికి ఎప్పుడు ఏమి ఎలాంటి కూడా మెడికల్ గా ప్రాబ్లం వస్తే ఇమ్మీడియట్లీగా వాళ్ళకి స్పందించే విధంగా, వాళ్ళకి ఇమ్మీడియట్ గా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా చురుకైన డాక్టర్లను ఏర్పాటు చేసుకోవడం. వారితో పాటు డిప్యూటీ డిఎంహెచ్ఓ మన మేడం మరి హేమలత మేడం గారు కూడా ఉన్నారు. మరి బృందం అందరూ కూడా ఇక్కడ పనిచేస్తున్నారు.
ముందుకు నడుస్తున్నారు, దయచేసి
వారికి అందరూ కూడా మా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భక్తులందరూ కూడా మొక్కుకుంటూ వెళ్ళిపోవాలి. మిగతా భక్తులు దర్శనం దారి.
అదే విధంగా వాలంటీర్ల వ్యవస్థ కానీ, పోలీసు వ్యవస్థ కానీ వాళ్ళు అందరూ కలిసి పనిచేస్తారు.
అలాగే మనందరం కూడా పోలీసు వాళ్ళకి సహకరించాలి.
మరి ఇక్కడ మెడికల్ సంబంధించిన ఏర్పాటు చేయడం జరిగిందంటే డాక్టర్ గారు.
దయచేసి వారు చెప్పే సూచనలు పాటిస్తూ మనందరం కూడా ముందుకు నడుస్తుండాలి.
సో వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము.
ప్లీజ్ వాళ్ళు చెప్పే సూచనలు పాటిస్తూ మనందరం ముందుకు నడవాలి.
సార్ చెప్పండి.
ఇక్కడ ప్రతి సంవత్సరం మేము ఖైరతాబాద్ గణేష్ దగ్గర 9 డేస్ రోజు హెల్త్ క్యాంపులు ఉంటాయండి. మార్నింగ్ ఈవినింగ్ ఇట్లా ఉన్న వరకు టీమ్ టు టీమ్స్ ఉంటాయి, అంబులెన్స్లు ఉంటాయి. ఏం ఎమర్జెన్సీ ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి నియర్ బై హాస్పిటల్ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ అందిస్తారు. ఇక్కడ ఖైరతాబాద్ హాస్పిటల్ కూడా ఉంది, దాంట్లో కూడా ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క భక్తులు నిశ్చింతగా వచ్చి ఖైరతాబాద్ గణేశుని యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
రైట్ సైడ్ లో లైన్ ఉంది, దయచేసి భక్తులందరూ కూడా లైన్
అంటే ఎలాంటి మెడికల్ ఇబ్బంది వచ్చినా వెంటనే తక్షణమే స్పందించడానికి అయితే మీరు అవైలబుల్ లో ఉంటారు.
అరేంజ్మెంట్ చేశాము. Even private near by private hospital కూడా ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తాయి. దానికి కూడా ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. మీరు అందరు పబ్లిక్ ఈరోజు రండి, ఖైరతాబాద్ గణేష్ యొక్క దీవెనలు తీసుకోండి. అండ్ ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నా క్యాంప్స్ ఉన్నాయి. అలాగే ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికి కూడా మన ఖైరతాబాద్ గణేష్ యొక్క ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాం.
ఓకే మేడం,
ముఖ్యంగా మనందరం కూడా పోలీసులు సహకరించాలి. వారు చెప్పే సూచనలు పాటిస్తూ మనందరం కూడా భక్తులందరూ కూడా ముందుకు నడుస్తున్నారు.
రాత్రి 11 o'clock వరకు క్యాంప్స్ జరుగుతూనే ఉంటాయి. రాత్రి 11 వరకు ఉంటాయి. 2 షిఫ్ట్స్ లో డాక్టర్స్, స్టాఫ్ అందరు ఉంటారు. ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా పక్కనే మన ఖైరతాబాద్ గణేష్ పక్కనే యూపీహెచ్సి ఉంది, అక్కడ ఉంది, సిహెచ్సి కూడా ఉంది, అక్కడ తీసుకెళ్ళి అంబులెన్స్ కూడా
ఇబ్బంది రాకుండా మొత్తం నిరంతరం
ముందు నడవాలమ్మా.
గణేష్
జై బోలో గణేష్ మహారాజ్ కీ.
హలో,
ఎలా అనిపిస్తుంది దర్శనం?
తోపు ఉంది. అండ్ అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా.
అయిపోయిందా దర్శనం? మంచిగా అయిందా?
యా, తొందర కూడా అయింది తెలుసా. తోపు ఉంది గణేష్.
అందరూ మంచిగా సెట్ చేస్తారు, ఇబ్బంది ఏం కలగలేదు కదా పోలీసు వాళ్ళు?
మొత్తం ఈజీ అయిపోయింది మొత్తం. అసలు తొందర అయిపోయింది మొత్తం దర్శనం కూడా.
ఇక్కడ ఎలా ఉన్నాడు?
సో చాలా బాగుంది, చాలా బాగుంది.
ఏం కోరుకున్నారు?
నేనా? అదొక సీక్రెట్, అట్లా చెప్పొద్దు.
ఎలా అయింది దర్శనం? ఎలా అయింది?
బాగా జరిగిందండి. మేము ఎవ్రీ ఇయర్ వస్తాం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు మా మీద ఉంటాయి, అందరి మీద కూడా ఉండాలి.
ఏం కోరుకున్నారు స్వామివారిని? స్వామివారిని ఏం
ఏం కోరుకున్నామా చెప్పకూడదు కోరికలు. చాలా బాగా ఫ్రీగానే ఉందండి,
ఇబ్బంది ఏం లేదు, రద్దీ కానీ ఏం లేదు, మంచిగా అనిపిస్తుంది.
అంత బాగుందండి, మంచిగా అనిపిస్తుంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.